రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి లగచర్ల ఘటన, కొడంగల్ ఫార్మాసిటీ ఇష్యూ అంతా కూడా ఇప్పుడు ఇంకొక కీలక పరిణామం చోటు చేసుకుంది. ఏదైతే నాలుగైదు గ్రామాల పరిధిలో ఏర్పాటు చేయాలనుకున్నటువంటి ఫార్మా క్లస్టర్ ఏర్పాటును రద్దు చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి భూసేకరణ రద్దు చేస్తున్నట్టు నోటిఫికేషన్ కూడా ఇచ్చింది. సాధారణంగా ఏ ప్రాజెక్టుకైనా భూసేకరణ చేసినప్పుడు ఆ ప పత్రికాముఖంగా ప్రకటన ఇస్తారు, వాళ్ళ పేర్లు, సర్వే నెంబర్లు వీటన్నిటితోటి ఆ ప్రకటన ఇస్తారు. అట్లాగే రద్దు చేసిన సమయ సందర్భంలో కూడా సేమ్ ఎక్కడెక్కడ ఎవరెవరి భూములు ఏ ఏ సర్వే నెంబర్లో వాళ్ళు రద్దు చేస్తూ ఉన్నారు దీన్ని అని చెప్పేసి కూడా ఒక ప్రకటన ఇస్తారు. సో ఆ ప్రాసెస్లో భాగంగానే ఇవాళ అన్ని ఒక పత్రికల్లో, చాలా వరకు పత్రికల్లో ఒక్కొక్క విలేజ్ది ఒక్కొక్క దాంట్లో వీళ్ళు నోటిఫికేషన్ ద్వారా దాన్ని రద్దు చేస్తున్నాం, ఉపసంహరించుకుంటున్నాం అని చెప్పేసి ప్రకటించారు. అయితే ఇది ఇక్కడితో ముగిసిపోలేదు, ఇక్కడ ఇంకొక ట్విస్ట్ స్టార్ట్ అయింది. ఏంది అంటే దీనికి సంబంధించి ఫ్రెష్గా ఒక నోటిఫికేషన్ రాబోతున్నది. ఫార్మాసిటీ మాత్రమే రద్దయింది ఇప్పుడు. అక్కడ ఫార్మాసిటీ అని ఇప్పటివరకు ఏదైతే జరిగిందో pharmacy pharma cluster, pharma village, pharma pharma cluster ఏదైతే వీళ్ళు చెప్పారో అది మాత్రమే రద్దు అయింది. అదే ప్రాంతంలో సేమ్ అదే విలేజెస్లో ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు కోసం రేపు కానీ ఎల్లుండి కానీ కొత్తగా ఇంకొక నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. దాదాపుగా రేపు కానీ ఎల్లుండి కానీ వస్తుందని చెప్పి అధికార వర్గాలు అంటూ ఉన్నాయి. ఖచ్చితంగా ఇండస్ట్రియల్ కారిడార్ ఆ ఏర్పాటు కోసం కొత్త నోటిఫికేషన్ ఇచ్చి ముందుకెళ్లాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తూ ఉన్నది. సో ఇష్యూ అంతా కూడా దేశవ్యాప్తంగా సంచలనమైంది. రాష్ట్రంలో కలెక్టర్ ప్రజాభిప్రాయ సేకరణ గారి కలెక్టర్ వెళ్ళడం, ప్రజలు తిరగబడడం, ఆ తర్వాత పోలీసులు వచ్చేసి ఆ ఊర్ల మీద పడి దాదాపు ముప్పై నలభై మందిని అరెస్ట్ చేయడం, వాళ్ళను కస్టడీలో కొట్టడం, థర్డ్ డిగ్రీ ప్రయోగించడం, ఇవన్నీ కూడా చాలా దారుణాలు జరిగినాయి. ఈ గ్యాప్లో వాళ్ళని కొట్టడం, ఇప్పటికి కూడా చాలామంది పరారీలో ఉన్నారు, ఎక్కడెక్కడికో వెళ్ళిపోయారు చాలామంది ఆ కేసుల భయంతో. ఆ మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి కూడా ప్రస్తుతం జైల్లోనే ఉన్నారు ఆ కేసులో. సో ఇదంతా జరుగుతూ ఉన్నది. ఈ ఈ సినిమా అంతా ఒకవైపు జరుగుతూ ఉన్నది. వాళ్ళ మీద థర్డ్ డిగ్రీ చేయడం, వాళ్ళ మహిళలను కూడా అసభ్యంగా ప్రవర్తించడం, పోలీసులు వెళ్ళి ఆ మహిళలంతా కూడా వాళ్ళు ఒక ఉద్యమ స్ఫూర్తితోటి వాళ్ళు అసలు ఎక్కడ చూడనంత వాళ్ళు అంత ధైర్యంగా ముందుకొచ్చి ఏకంగా ఢిల్లీ వరకు కూడా వెళ్ళి జాతీయ మానవ హక్కుల కమిషన్కు, ఎస్సీ ఎస్టీ కమిషన్కు, బీసీ కమిషన్కు వీళ్ళందరికీ కూడా ఫిర్యాదు చేసిన పరిస్థితి. ఆ కమిషన్లు కూడా గ్రామానికి వెళ్ళి పరిశీలించి ఆ పరిస్థితిని అధ్యయనం చేసి వీళ్ళ జీవనం మీద దెబ్బ కొట్టద్దు అని చెప్పి కూడా వాళ్ళంతా చెప్పారు. హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా టేకప్ చేసింది, రివ్యూ వాళ్ళకు అప్డేట్ ఇవ్వాలని చెప్పింది, నివేదిక ఇవ్వాలని చెప్పింది. సో రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా అక్కడికి వెళ్ళింది, కూడా లగచర్ల కావచ్చు ఇతర గ్రామాలకు వెళ్ళి పరిశీలించింది. సో ఇదంతా జరుగుతూ ఉన్నది. కానీ ఇక్కడ ఇప్పుడు మనం ప్రత్యేకించి మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే, ఇప్పటి వరకు ప్రభుత్వం అక్కడ పెట్టేది ఫార్మాసిటీ కాదు, ఇండస్ట్రియల్ కారిడార్ మాత్రమే అని ఇప్పటి వరకు కూడా చెప్తా వస్తూ ఉన్నది. నిన్నటి వరకు కూడా అది కేవలం ఇండస్ట్రియల్ కారిడార్ మాత్రమే, అక్కడ మేము ఫార్మాసిటీ పెట్టట్లేదు, ఫార్మాసిటీ అని మీకు ఎవరు చెప్పారు అసలు అని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి కూడా అన్న సందర్భాలు ఉన్నాయి. చాలామంది నేతలు వాళ్ళని కలిసినప్పుడు తాజా కమ్యూనిస్ట్ నేతలు కూడా వెళ్ళొచ్చారు, లగచర్లలో వాళ్ళు పర్యటించి వచ్చి ఆ సీఎంని వెళ్ళి కలిసి ఒక రిపోర్ట్ ఇచ్చారు వాళ్ళు సీఎంకి. ఆ సందర్భంలో సీఎం కూడా ఏం చెప్పిండంటే, అక్కడ అసలు మేము ఫార్మాసిటీ ఫార్మా క్లస్టర్ అని మేము అనౌన్స్ చేయలేదు, మేము ఆ మాటే చెప్పలేదు, మేము చెప్పిందల్లా ఇండస్ట్రియల్ కారిడార్ పెడతాము, పరిశ్రమలు తీసుకొస్తాము, కాలుష్యం లేని పరిశ్రమలు తీసుకొస్తాము, ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పినాం తప్పితే ఎక్కడ కూడా మేము ఆ ఫార్మా సిటీ పెట్టి ఆ భూములను పాడు చేస్తామా, నా ఊరికి నేను ఫార్మా సిటీ తెచ్చుకుంటానా, నా ఊరును పాడు చేసుకుంటానా అని చెప్పేసి సీఎం మాట్లాడినట్టుగా వాళ్ళు చెప్పారు. ఆ రోజు ఒక స్టేట్మెంట్ కూడా బయటకు వచ్చింది, సీఎం సంబంధించినటువంటి అధికారిక దాంట్లో కూడా ఆ కామెంట్స్ అన్నీ పెట్టారు. కానీ ఇప్పుడు ఫార్మా సిటీని ఫార్మా క్లస్టర్ కోసం తీసుకున్నటువంటి భూములను రద్దు చేస్తున్నట్టు, ఆ భూసేకరణ రద్దు చేస్తున్నట్టు ప్రభుత్వమే ఒక నోటిఫికేషన్ ఇచ్చింది. ఒకవైపేమో అసలు మేము ఫార్మా క్లస్టరే పెట్టట్లేదు అని చెప్పినటువంటి గవర్నమెంట్ ఇప్పుడు మేము అక్కడ ఫార్మా క్లస్టర్కి ఏర్పాటు చేసినటువంటి భూసేకరణను రద్దు చేస్తున్నామని ఎట్లా నోటిఫికేషన్ ఇచ్చింది? అంటే ఇక్కడ ప్రభుత్వం అబద్ధం ఆడిందా? కేవలం ముఖ్యమంత్రే కాదు, వాళ్ళ నాయకులు కూడా చాలామంది చెప్పారు. కొందరు ఫార్మా క్లస్టర్ అనే ఓపెన్గా చెప్పేసారు, మరికొందరు మాత్రం అది ఇండస్ట్రియల్ కారిడారే. ఇక కొందరినైతే వాళ్ళు అరువుకు తెచ్చుకొని పెట్టుకున్నటువంటి కొందరు మనుషులు, అంటే జర్నలిస్ట్గా పేరు చెప్పుకొని తిరిగేటోళ్ళు కొంత బ్యాచ్ అంతా కూడా ఏం చేసిర్రు, అక్కడిక్కడ ఇంటర్వ్యూలు ఇవ్వడం, టీవీలలో వాళ్ళ ఛానల్స్లో ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటూ అసలు అక్కడ ఫార్మా సిటీయే లేదు, ఫార్మా సిటీ ఎప్పుడో రద్దు అయిపోయింది, ఫార్మా సిటీ ప్రస్తావనే రాలేదు అసలు అని చెప్పి రకరకాలుగా ప్రజల్ని మ్యానిపులేట్ చేసే ప్రయత్నం, ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారు. కానీ ఇప్పుడు స్వతహాగా ప్రభుత్వమే ఒప్పుకున్నది, పత్రికా ముఖంగా ఒప్పుకున్నది, అక్కడ మేము ఫార్మా సిటీ పెట్టడానికే ప్రయత్నం చేసినాము అని చెప్పి ప్రభుత్వం తనంతట తానే ఒప్పుకున్నది. మేము యొక్క ముఖ్యమంత్రి అబద్ధం చెప్పిండి ఈ విషయంలో, వాళ్ళ నాయకులు అబద్ధం చెప్పిర్రు, వాళ్ళ అరుగు తెచ్చుకొని ఇంటర్వ్యూలు ఇప్పించి కొద్దిగా ప్రచారం చేసిర్రు జర్నలిస్ట్గా చెప్పుకొని, ఇప్పుడు అక్కడ రియల్ ఎస్టేట్ బ్రోకర్లు అవతారం ఎత్తిన వాళ్ళు వీళ్ళంతా కూడా తప్పుడు ప్రచారం చేయించారు అనేది ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ నోటిఫికేషన్ తోటి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా క్లారిటీ వచ్చేసింది. అక్కడ ఖచ్చితంగా ఫార్మా క్లస్టర్ ఏర్పాటు కోసం, ఫార్మా విలేజ్ ఏర్పాటు కోసమే ప్రభుత్వం ముందు నుంచి కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్నది. దానికి సంబంధించే భూసేకరణ కోసం అని చెప్పేసి గెజిట్ కూడా ఇచ్చింది గతంలో, ఫార్మాసిటీ ఏర్పాటు కోసం అని చెప్పి గెజిట్ కూడా ఇచ్చింది. ఆ గెజిట్ ప్రకారమే అక్కడ ఆ భూసేకరణ జరిగింది. ఇప్పుడు ఆ భూసేకరణ రద్దు చేస్తున్నట్టుగా ప్రభుత్వం ప్రకటించింది. ఇరవై నా పంతొమ్మిది జూలై రెండు వేల ఇరవై నాలుగు రోజున రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక అధికారికంగా గెజిట్ వచ్చింది, రాజపత్రం అంటారు, అఫీషియల్ గెజిట్ వచ్చింది. ఆ గెజిట్లోనే ఇందులో క్లియర్గా ఉన్నది, land acquisition of govt assigned patta land situated at Hakimpet, Polepally and Lagacharla villages for establishment of pharma village in favour of T S I I C. ఇక్కడ క్లియర్గా ఉంది, pharma villages in favour of T T S I I C ఆధ్వర్యంలో వీళ్ళు ఆ ఫార్మా విలేజెస్, విలేజ్ కాదు విలేజెస్, ఫార్మా విలేజెస్ ఏర్పాటు కోసం ఈ మూడు గ్రామాల పరిధిలో భూములు తీసుకుంటామని చెప్పేసి అధికారికంగా గెజిట్ వచ్చింది. అయినా కానీ మొన్నటి వరకు కూడా వీళ్ళు ప్రతి చోట అది ఎప్పుడైతే ఇంకా ఈ గొడవ జరిగిందో, కలెక్టర్ వెళ్ళడం, ఆ ప్రజలు అప్పటికే ఆగ్రహంతో ఉన్న ప్రజలు తిరగబడడం కలెక్టర్ మీద, ఇంకొక అధికారి మీద చేయి చేసుకోవడం, ఇదంతా జరిగిందో దీని తర్వాత ఒక నెరేటివ్ తీసుకొచ్చారు. ఏంటి అంటే అసలు అక్కడ ఫార్మాసిటీకి అసలు మేము అనౌన్స్ చేయలేదు, ఫార్మాసిటీ పెడతారని మీకు ఎవరు చెప్పిర్రు అని చెప్పేసి ప్రచారం మొదలుపెట్టారు. స్వయంగా ముఖ్యమంత్రి కూడా చాలా వేదికల మీద చెప్పిండు, అసలు అక్కడ మేము పరిశ్రమలు తెద్దాం అనుకుంటున్నాం, కాలుష్యం లేకుండా పరిశ్రమలు తీసుకొద్దామని చెప్పి మేము అనుకుంటున్నాం, ఎట్లాంటి కాలుష్యం ఉండదు, ఆ ఇండస్ట్రీలు తీసుకొచ్చి మేము ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నాము, రోడ్లు కావచ్చు, ఇతర వసతులన్నీ పెరుగుతాయి, ఆ ప్రాంతం అభివృద్ధి అవుతుంది అని చెప్పి ముఖ్యమంత్రి కూడా చాలా వేదికల మీద కూడా చెప్పారు. ప్రతిపక్షాల మీద విమర్శలు చేశారు, ఆ దాడి ఇదంతా కూడా వీళ్ళ కుట్ర అని చెప్పేసి ఆయన ఆరోపించారు. మేము ఫార్మా విలేజ్ అని చెప్పలేదు, కానీ వీళ్ళు పోయి వాళ్ళని రెచ్చగొట్టి ప్రజల్ని మా మీదకి ఉసిగొల్పిర్రు అని చెప్పేసి మాజీ ఎమ్మెల్యేని అరెస్ట్ చేసారు, ఇంకో కొందరిని అరెస్ట్ చేసారు. రైతులను ముఖ్యంగా రాజకీయ నాయకులను పక్కన పెడితే ఆ గ్రామానికి సంబంధించినటువంటి పేద రైతులు, యువకులు, ఆ భూమి మీదనే ఆధారపడి బతుకుతున్నటువంటి యువకులను, పేద రైతులను, ఒక ఒక యువతి అయితే ఆమె గర్భిణి, నిండు గర్భిణి, తొమ్మిది నెలల గర్భంతో ఉంది, వాళ్ళ ఆయనను తీసుకొని పోయి జైల్లో పెట్టేసారు. సో ఇట్లా ఒక ముప్పై నలభై మందిని అరెస్ట్ చేసారు. ఇంకా చాలామంది పరారీలో ఉన్నారు. ఈ పోలీసుల దెబ్బలు, కస్టడీలో ఆల్రెడీ కొట్టిన వాళ్ళు, ఎవరి మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించారని చెప్పి అంటా ఉన్నారు. ఇవన్నీ చూసిన తర్వాత చాలామంది పారిపోయారు. ఇప్పటివరకు కూడా వాళ్ళు ఊర్లోకి రావట్లేదు. ఇప్పటికి కూడా ఈ గ లగచర్ల కావచ్చు, పోలేపల్లి, మిగతా గ్రామాల్లో ఆ పురుషులు ఎవరు గ్రామాల్లో ఉండటం లేదని చెప్పి చెప్తా ఉన్నారు వాళ్ళు. సో ఇంత భయంకరమైన ఒక పరిస్థితిని సృష్టించారు. అక్కడ ఫార్మాసిటీ లేదు అని ఇంకొక ప్రచారం మొదలుపెట్టారు. అసలు మీ ఫార్మాసిటీ చెప్పనే లేదు అని చెప్పి ప్రచారం మొదలుపెట్టారు. కానీ ఇప్పుడు అదే ప్రభుత్వం క్లియర్గా ఒప్పుకున్నది, మేము అక్కడ ఫార్మాసిటీయే పెడదాం అనుకున్నాం. ఒకవైపు గెజిట్ బయటకు వచ్చింది, వీళ్ళు ఇచ్చింది జూలై నెలలో ఇచ్చింది, జూలై పంతొమ్మిది నాడు వీళ్ళు ఇచ్చిన గెజిట్ కూడా బయటకు వచ్చింది. ఇవాళ ఆ భూసేకరణను రద్దు చేస్తూ వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చారు. సో అది కూడా ఇవాళ అన్ని పత్రికల్లో ఉన్నది, ఓపెన్గా ఉన్నది అన్నిట్లో. సో ఈ రెండు కూడా ప్రభుత్వం కంప్లీట్గా మిస్లీడ్ చేసింది రాష్ట్ర ప్రజలని.
Kodangal సొంత నియోజకవర్గం Kodangal ప్రజలను కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మిస్లీడ్ చేసిర్రు. రాజకీయ విమర్శలు, రాజకీయ పార్టీల మధ్యలో ఆరోపణలు, ప్రత్యారోపణలు ఇవన్నీ కామన్. కానీ ఒక తన సొంత నియోజకవర్గ ప్రజల్ని ఆయన మిస్లీడ్ చేసి ఇక్కడ ఇండస్ట్రియల్ కారిడార్ పెడతామని చెప్పి తప్పుదారి పట్టించి ఫార్మాసిటీ కోసం నోటిఫికేషన్ ఇచ్చి దానికి ఒక గెజిట్ ఇచ్చి భూసేకరణ నోటిఫికేషన్ ఇచ్చి ఇదంతా నడిపించి ప్రజలందరినీ ఒక భయభ్రాంతిలో గురి చేసి వాళ్ళ ఒక ఆందోళనకరమైన పరిస్థితిలోకి తీసుకెళ్ళి వాళ్ళని అందులో ఒక ఉద్రిక్తమైన వాతావరణాన్ని తయారు చేసి అక్కడ భూసేకరణకు ఎట్లాంటి భద్రత లేకుండా కలెక్టర్ను పంపించి ఇదంతా మనకు చూస్తే ఒక అసలు ఈ ఇందులోనే కుట్ర దాగి ఉన్నదనే పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ప్రభుత్వం చేసినటువంటి పని ఏదైతున్నదో అందులోనే కుట్ర దాగి ఉన్నది అనేది హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తూ ఉన్నది. ఇప్పుడు ఇట్లాంటి కుట్ర లేనప్పుడు నిజంగానే అక్కడ ఫార్మాసిటీ కాదు ఇండస్ట్రియల్ కారిడార్ అనుకున్నప్పుడు గతంలోనే దాన్ని రద్దు చేయాల్సిన అవసరం ఉంది. వీళ్ళు ఎప్పుడైతే వీళ్ళు నోటిఫికేషన్ ఇచ్చిర్రో అంతకు ముందు నుంచి కూడా ఎప్పుడైతే ప్రచారం జరిగి మొదలైందో అక్కడ ఫార్మా క్లస్టర్ పెడతారు, ఫార్మా విలేజ్ పెడతారు అని ఎప్పుడైతే ప్రచారం మొదలైందో అప్పటి నుంచి కూడా గత తొమ్మిది నెలలుగా ప్రజలంతా కూడా ఆందోళనతో ఉన్నారు, గందరగోళంగా ఆ ఊర్లలో ఎవరు కూడా కంటి మీద నిద్ర లేకుండా ఉన్నారు. మనం కూడా గ్రామాల్లో పర్యటించినాం, అక్కడ వాళ్ళ అభిప్రాయం తీసుకొని వచ్చినాం, మనం వాళ్ళు ఎంత ఆవేదన వ్యక్తం చేసారో మనం చూసినాం. సో అయినా కానీ ఎక్కడా తగ్గకుండా ఫార్మాసిటీ విషయంలో, ఆ ఫార్మా క్లస్టర్ విషయంలో మేము ముందుకు వెళ్తాము, ఖచ్చితంగా ఏర్పాటు చేసి తీరుతాము, ఎవడు వచ్చినా ఆగదు అని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న అంటారు. ఆయన ఏ పదవిలో ఉండడు, ఆయనకు ఎట్లాంటి రాజకీయ అధికారికంగా ప్రభుత్వంతో ఎట్లాంటి సంబంధాలు ఉండవు. కానీ ఆయన వచ్చేసి చెప్తాడు, ఇంత గొడవ జరిగిన తర్వాత వాళ్ళు అరెస్ట్ అయిన తర్వాత కలెక్టర్ మీద ఇంకొక అధికారి మీద ప్రజలు తిరగబడ్డ తర్వాత వచ్చి ఆగ్రహంతో ఉన్న ప్రజలకి ఇంకింత రెచ్చగొట్టేలాగా ఎవడు అడ్డొచ్చినా ఏం చేసినా ఈ ఫార్మాసిటీ ఇవన్నీ కూడా పనులు ఆగాయి, ఇక్కడ ఈ వర్క్ జరుగుతూనే ఉంటుందని చెప్పి ఆయన చెప్పారు. సో ఇదంతా కూడా ఇట్లా రెచ్చగొట్టడం, ఇవన్నీ చేయడం, తర్వాత గొడవ జరగడం, ప్రజ పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేయడం, థర్డ్ డిగ్రీ పెట్టడం, అందులో నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేయడం, మాజీ ఎమ్మెల్యే Kodangal మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేయడం, దీనికంతా కూడా బీఆర్ఎస్ పార్టీనే కుట్ర చేసింది, కేటీఆర్ ఆ సలహాలు ఇచ్చిండని చెప్పి నరేందర్ రెడ్డి అందులో వాంగ్మూలంలో చెప్పిండని చెప్పి వీళ్ళు ప్రచారం చేయడం, కేటీఆర్ని అరెస్ట్ చేస్తారని చెప్పడం, ఇదంతా కూడా ఇష్యూని కంప్లీట్గా డైవర్ట్ చేసుకోవచ్చు. ఎక్కడ సమస్య ఉన్నది, అసలు సమస్య ఉన్నది ఏంటిది, అసలు సమస్య ఏంటిది అనేది వదిలిపెట్టి గ్రౌండ్ లెవెల్లో ఉన్న అసలు విషయాన్ని పక్కన పెట్టేసి ప్రజల ఆందోళనని వీళ్ళు చేసినటువంటి తప్పుడు ప్రచారాన్ని కప్పిపుచ్చుకోవడానికే ఈ కేటీఆర్ వరకు కూడా ఇష్యూని తీసుకుపోయారు అనే ఆ అంశం కూడా ఇప్పుడు మొన్నటి వరకు బీఆర్ఎస్ పార్టీ ఆరోపించింది. సో ఇవాళ వీళ్ళు నోటిఫికేషన్ ఇవ్వడం ద్వారా దాన్ని వీళ్ళకి వీళ్ళే ఒప్పుకున్నట్టు అయింది ప్రభుత్వం. ఆ Kodangalలో ఈ గందరగోళ పరిస్థితి సృష్టించి కొందరి మీద కేసులు పెట్టాలి, కొందరి జైలుకు పంపించాలి అని మరి ప్రభుత్వం ప్రీ ప్లాన్డ్గా ఏమన్నా చేసిందా? ఇవన్నీ కూడా ఎందుకు అంటే కలెక్టర్ని ప్రజలు అంత ఆగ్రహంతో ఉన్నారని తెలుసు. తొమ్మిది నెలలుగా వాళ్ళు తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి. ఆ గ్రామాల్లో ప్రతిరోజు నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. పండుగ పబ్బం అని లేకుండా ప్రతిరోజు అక్కడ నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి తొమ్మిది పది నెలలుగా. అట్లాంటి ప్రాంతంలోకి ఒక కలెక్టర్ని పంపిస్తున్నప్పుడు ఒకడే గన్మెన్ ఎంట ఉంటాడు, ఎవరు కూడా పోలీసులు ఉండరు అక్కడ. అంత సెక్యూరిటీ లేకుండా ఆయనను పంపడం మీదనే అప్పుడే విమర్శలు వచ్చినాయి. బట్ ప్రభుత్వం దాన్ని సమర్థించుకుంది, వీళ్ళు అపోజిషన్ పార్టీ రెచ్చగొట్టిందని చెప్పి చెప్పుకున్నది. సో కంప్లీట్గా ఎక్కడ చూసినా ఇందులో డైవర్షన్ అంతా కనిపిస్తూ ఉన్నది. ఎక్కడ కూడా వీళ్ళకి ప్రజలకు మేలు చేయాలి, ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశం తప్పితే ఆ ఉద్దేశం కాకుండా ఎంతసేపు ప్రతిపక్షాల మీద అందులోకి లాగాలి, దాన్ని చూపిస్తున్నటువంటి మీడియా మీద, వాస్తవాలు చూపిస్తున్నటువంటి మీడియా మీద పడాలి, వాళ్ళ మీద కేసులు పెట్టాలనే ఉద్దేశం తప్పితే ఎక్కడ కూడా ఆ ప్రభుత్వానికి ఒక క్లియర్ కట్ విజన్ ఉండి క్లియర్ కట్ ఎజెండాతోటి ముందుకు పోయినట్టు కనిపిస్తలేదు. కేవలం ఫార్మాసిటీ పేరుతో అక్కడ ఆ భూములు లాక్కోవడం మీద ఫోకస్ పెట్టినట్టు ప్రభుత్వము ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ ఆ మొన్నటి వరకు తప్పుడు ప్రచారం చేసింది, ఇప్పుడు ఫార్మాసిటీనే రద్దు అని చెప్తా ఉన్నది. మళ్ళీ ఇండస్ట్రియల్ కారిడార్ కోసం కొత్త నోటిఫికేషన్ ఇస్తారని చెప్పి ప్రచారం కూడా మొదలైంది. సో ఇదంతా ఒకవైపు, కానీ ఎందుకు ఇంత మిస్లీడ్ చేయాల్సి వచ్చింది ప్రజలని? గెజిట్ నోటిఫికేషన్ ఉంటుంది, భూసేకరణకు పత్రికల్లో ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఉంటుంది, ఇప్పుడు రద్దు చేసినటువంటి నోటిఫికేషన్ కూడా ఉంది. సో ఇవన్నీ ఉన్నా కూడా ఎందుకు ప్రభుత్వం ఇంతలా మిస్లీడ్ చేసింది? కేవలం రాజకీయాల కోసం, రాజకీయ లబ్ధి కోసం ఇంతమంది ప్రజలని, వేలాది మంది ప్రజలు, నా ఐదు గ్రామాల ప్రజలు, ఐదు గ్రామాల ప్రజలని ఇంతగా వేధించి వాళ్ళని అంతగా ఇబ్బందులు పెట్టి అసలు ఎవరు కూడా ఊళ్ళలో లేకుండా చేసి ఇంత ఇబ్బందులు పెట్టాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే ప్రభుత్వం కేవలం కక్ష సాధింపు ధోరణితోని ఎక్కడ అవకాశం దొరికినా ప్రతిపక్షాలను అందులో ఇరికించి వాళ్ళ మీద కేసులు పెట్టాలి, వాళ్ళ మీద కక్ష సాధింపు చేయాలనే ఉద్దేశమే ఇందులో ఏ ఎక్కడ చూసినా అదే క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. ఎందుకు అంటే నిన్న ఆ గురుకుల స్కూల్లో జరుగుతున్నటువంటి ఫుడ్ పాయిజన్ల విషయంలో కూడా ఆ ప్రభుత్వం మళ్ళీ తీసుకొచ్చి అపోజిషన్ పార్టీని తీసుకొచ్చి అందులో పెట్టేసింది. సో ఎక్కడ రూట్ కాజ్ ఎక్కడుంది, అసలు సమస్య ఎక్కడుందనే దానికి అక్కడ పరిష్కారం చూపించకుండా ఎంతసేపు ఆ అపోజిషన్ మీద చేయడం, ప్రశ్నిస్తున్న వారిని కేసులు పెట్టడం, ఆ దాడులు చేయడం, ఈ ఎజెండాతోటే ప్రభుత్వం పోతున్నట్టుగా కనిపిస్తూ ఉన్నది. సో ఇప్పుడైతే ఇందులో ఇంకా చాలా అనుమానాలు బలపడతా ఉన్నాయి. ఎందుకు ఆ ఫార్మాసిటీ అని ఫార్మా విలేజెస్ అని ఫస్ట్ నోటిఫికేషన్ ఇచ్చిర్రు, ఎందుకు గెజిట్ ఇచ్చిర్రు, ఆ తర్వాత ఈ ఉద్రిక్తతలన్నీ జరుగుతూ ఉన్నప్పుడు కూడా అక్కడ మేము ఫార్మసీ క్లస్టర్ పేరుతోటి గెజిట్ వస్తుంది, తర్వాత ఇండస్ట్రియల్ కారిడార్ అని చెప్పి ప్రచారం చేస్తారు, మొన్నటి వరకు కూడా అదే ప్రచారం చేస్తారు, ముఖ్యమంత్రి కూడా అదే చెప్తాడు. కానీ ఇప్పుడు ఆ ఫార్మా విలేజెస్ని రద్దు చేస్తున్నాం, ఆ భూసేకరణను రద్దు చేస్తున్నాం అని చెప్పి ఇప్పుడు నోటిఫికేషన్ ఇస్తారు. ఈ గ్యాప్లో చాలా పెద్ద గందరగోళం జరిగింది. ఆ రోజు కలెక్టర్ వెళ్ళిన రోజు ఇంకేదైనా జరగరాని జరిగి ఉండి వాళ్ళ ఆగ్రహంతో ఉన్న దానికి ఏదైనా జరగరానిది జరిగితే ఆ కలెక్టర్ కుటుంబం ఏం కావాలి, ఆ కలెక్టర్ ఫ్యామిలీ ఉంటుంది, ఆ ఫ్యామిలీ అంతా ఏం కావాలి, ఆ కేసులో ఆ గ్రామాల ప్రజలంతా ఇంకేం కావాలి? ఆ చిన్న ఘటనకే నలభై యాభై మందిని తీసుకుపోయి జైల్లో పెట్టింది ప్రభుత్వం. సో ఆ రోజు ఇంకేదైనా జరగరాంది జరిగితే ఇంకా పరిస్థితి ఎట్లా ఉండేది?
సో ఇదంతా కూడా ఇందులోనే ఏదో కుట్ర ఉంది, ప్రభుత్వం చేస్తున్న దాంట్లోనే ఏదో కుట్ర ఉందన్నట్టుగా కనిపిస్తూ ఉన్నది తప్పితే ఇందులో మరొకటి కనిపించట్లేదు. ఆ రోజు వాళ్ళు అట్లా ఇవ్వడం, ఇప్పుడు వాళ్ళే రద్దు చేసుకోవడం, మళ్ళీ ఇండస్ట్రియల్ కారిడార్ అని చెప్పడం, ఇవన్నీ కూడా కాస్త అనుమానాస్పదంగానే ఉన్నాయి. ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రతి ఒక్క చర్య, ఇందులో ముందు నుంచి ఇప్పటివరకు చేస్తున్న ప్రతి ఒక్క పని కూడా అనుమానాస్పదంగానే కనిపిస్తూ ఉన్నాయి. నిజంగానే అక్కడ వీళ్ళు రద్దు చేసి ఉంటే అంత మాది గొప్ప నిర్ణయం అనుకున్నప్పుడు ప్రభుత్వం ముందుకొచ్చి చెప్పుకోవాలి. ముఖ్యమంత్రి ఏది కూడా వదిలిపెట్టరు. పబ్లిసిటీ విషయంలో ఆయన ఏ చిన్న దాన్ని కూడా వదిలిపెట్టరు. ఎందుకు అంటే చిన్న చిన్న వాటికి కూడా ఆయన ఉద్యోగాలకు కూడా వచ్చి ఎన్నడూ లేనట్టుగా రాష్ట్రంలో కొత్త సంప్రదాయాన్ని తీసుకొచ్చి అపాయింట్మెంట్ లెటర్లు ఇవ్వడం చూసినాం మనం. చాలా కార్యక్రమాలు అట్లా చూసినాం. ప్రతి దానిలో కూడా ఆయన కనిపించాలి, పబ్లిసిటీ చేసుకోవాలని చూస్తాడు. అట్లాంటిది ఇవాళ ఫార్మా క్లస్టరు, ఫార్మా విలేజెస్ కోసం ఆ భూసేకరణను రద్దు చేస్తున్నామని డైరెక్ట్గా పేపర్లలో నోటిఫికేషన్ ఇచ్చేసి ప్రభుత్వం నుంచి ఏ ఒక్కరు కూడా ఏ మాత్రం కూడా స్టేట్మెంట్ ఇవ్వకుండా కేవలం పత్రికల్లో నోటిఫికేషన్ ఇచ్చి వదిలేసిరంటేనే ఇందులో అనుమానాలకు ఇంకింత బలపడతా ఉన్నాయి. కంప్లీట్గా గెజిట్ ఇచ్చినప్పటి నుంచి కూడా ఇప్పుడు రద్దు చేస్తున్నప్పటి వరకు కూడా ప్రతి దాంట్లో ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు అనుమానాస్పదంగానే ఉన్నది. ఎక్కడ కూడా ప్రభుత్వం సదుద్దేశంతో చేసినట్టుగా కనిపించట్లేదు. ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నట్టుగా అక్కడ మరి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తారా, ఇంకేం చేస్తారా అనేది ఆ అనుమానాస్పదంగా ఉన్నది. వీళ్ళు తీసుకున్న చర్యలు దానికి ఇంకా బలం చేకూరుస్తూ ఉన్నాయి. సో మరి ఇప్పటికైనా ప్రభుత్వం దాని మీద మరి ఏం రెస్పాండ్ అవుతుంది, నెక్స్ట్ కొత్త నోటిఫికేషన్ ఇస్తుందా, లేకుంటే అక్కడ అసలు భూములే సేకరించము, మరో చోటికి వెళ్ళిపోతాము, అక్కడ గిరిజన బిడ్డలు ఉన్నారు, ఎస్సీ ఎస్టీలు ఉన్నారు, బీసీ బిడ్డలు ఉన్నారు, పేద బిడ్డలు ఉన్నారు, వాళ్ళ భూములు వాళ్ళకి ఇచ్చేసి మేము వేరే చోట గ్రామాలు లేని ప్రాంతంలో కొంతవరకు ఇండస్ట్రీలకు కేటాయించి అక్కడ తీసుకుంటామని ఏమైనా చెప్తుందా ప్రభుత్వం, చూడాలి.